నిరుపేద విద్యార్థులకు ఉచితంగా కార్పొరేట్ విద్యను ఆస్తిగా ఇవ్వడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వంలో వ్యూహాత్మక ప్రణాళికలు చేస్తున్నామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు తెలియజేశారు. నెల్లూరు మూలాపేట బాలికోన్నత పాఠశాల ఆధునీకరణ పనులను మంత్రి నారాయణ పరిశీలించారు. నిర్మాణ పనులపై అధికారులకు పలు సూచనలు చేశారు. పనులు వేగంగా చేస్తున్న డిఎస్ఆర్ కంపెనీ సిబ్బందిని మంత్రి అభినందించారు.
ఇక మస్తానే చేస్తాడు ఇక్కడి నుంచి. సరే, మస్తానే చేస్తాడు. ఇది రాసుకో, 1 మంత్ క్లోజ్ చేయించండి. ఇది నేను అరేంజ్ చేస్తాను. 2014-19లో మున్సిపల్ స్కూల్స్ని ఎంతో తీర్చిదిద్దాం. అయితే గత ప్రభుత్వం వాటిలన్నింటినీ నిర్విరామం చేసి కంప్లీట్గా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ స్పాయిల్ చేసింది, ఫెసిలిటీస్ స్పాయిల్ చేసింది. కొన్ని స్కూల్స్ మూసేశారు. ఉదాహరణకు నేను చదివిన విఆర్ హై స్కూల్ మూసేశారు, 6 నుంచి 10 దాకా చదివిన విఆర్ హై స్కూల్. అదేవిధంగా 1వ తరగతి నుంచి 5వ తరగతి చదివిన ఓరిగంట రుక్మిణమ్మ స్కూలు హర్నాథపురంలో అది మూసేశారు. దానికైతే నేను ఉద్యోగంలో చేరంగానే 25 లక్షలు డొనేషన్ ఇచ్చి చక్కటి బిల్డింగ్ కట్టించా, దాన్ని మూసేశారు. అంటే వాళ్ళకి మూసేయటమే తెలుసు కానీ స్కూల్స్ పిల్లలు మంచి చదివిస్తామనే తెలియదు. అయితే ఈ ప్రభుత్వం రాగానే ఆ విఆర్ఐ స్కూల్ ఓపెన్ చేస్తానని చెప్పాను. అన్న ప్రకారమే, మాట ప్రకారం మా పిల్లలు తర్వాత ఎన్సీసీ వాళ్ళు కలిసి ఒక దాదాపు 15 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని నెంబర్ 1 ఇంటర్నేషనల్ స్కూల్లో తయారు చేశారు. అయితే అదేవిధంగా హై స్కూల్స్ ఏదైతే ఉన్నాయో అన్ని హై స్కూల్స్ని తీర్చిదిద్దానని మాట ఇచ్చి, ఎలక్షన్ ముందు ఇచ్చిన మాట కాదు, విఆర్ హై స్కూల్ అయిన తర్వాత దానికి అనేక మంది దాతలు నేను రిక్వెస్ట్ చేశాను. డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి గారు ఒక స్కూల్ మూలాపేటలో తీసుకున్నారు. దాన్ని అయితే 2 ఫ్లోర్లు స్లాబ్ వేశారు, మొత్తం 4 ఫ్లోర్లు, 1500 మంది విద్యార్థులు చదువుకునేటట్టుగా, ఫ్యూచర్లో నర్సరీ నుంచి 12th దాకా ఉండేటట్టుగా, ఒక ఉన్న బిల్డింగ్లు కాకుండా 40,000 చదరపు అడుగుల బిల్డింగ్లు కన్స్ట్రక్షన్లో 20,000 చేశారు.
అక్కడ చక్కటి ప్లే గ్రౌండ్ కూడా చేస్తున్నారు. పోటీల మీద చేయమన్నాను నేను. విఆర్ఐ స్కూల్ చేయించిన దానికంటే ఇంకా బాగా చేయించండి అని రిక్వెస్ట్ చేశాను. It is request, వాళ్ళు చేస్తున్నారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఆర్ఎస్ఎస్ స్కూల్ తీసుకొని అదైతే ఒక బ్లాక్ ఆయన కంప్లీట్ చేశారు, వారికి కూడా ధన్యవాదాలు. రెండో బ్లాక్ టేకప్ చేశారు. అదేవిధంగా ఈ మోడల్ స్కూల్ దీన్ని గుంటబడి బాగా పాపులరు. ఈ స్కూల్ ఇప్పుడే బీదా మస్తాన్ రావు గారు ఎంపీ, రాజ్యసభ సభ్యులు, వారిని యాక్చువల్గా దీన్ని చేయమని నన్ను ఇప్పుడు ఒప్పుకున్నారు. వారు విదేశాల్లో ఉన్నారు, ఫోన్ చేసి మాట్లాడాను ఇక్కడి నుంచే. ఈ స్కూల్ టేకప్ చేస్తానన్నారు. ఈ స్కూల్ను కూడా రేపు జనవరి కల్లా ఒక ఫేజ్, అంటే ఫేజ్డ్ మేనర్లో చేస్తాం. ఎందుకంటే ఇది చేయాలన్నా దాదాపు 10 కోట్లు అవుతుంది. ఫేజ్డ్ మేనర్లో దీన్ని చేసే విధంగా ఇప్పుడే ఒప్పించాను, ఆయన ఒప్పుకున్నారు. అదేవిధంగా ఏఎంఆర్ గారు ఒక స్కూల్ తీసుకొని చేస్తా ఉన్నారు. అదేవిధంగా జిగ్మా అనే ఒక కంపెనీ వాళ్ళు ఆల్రెడీ ఒక స్కూల్ తీసుకొని 14వ డివిజన్లో, 14 కదా, 14లో వాళ్ళు స్టార్ట్ చేశారు. వాళ్ళు కాకుండా ఆంతోని అనే గ్రూప్ వాళ్ళు ఒక స్కూల్ తీసుకొని చేస్తా ఉన్నారు. రెడ్డి ల్యాబ్స్ వాళ్ళు ప్రసాద్ గారు ఒక స్కూల్ తీసుకొని చేస్తా ఉన్నారు. యుఎస్ఏలో ఒక డాక్టర్ ఉంటే నెల్లూరు, ఆయన కూడా ఒక స్కూల్. ఇట్లా హై స్కూల్స్ ఏదైతే ఉన్నాయో అన్ని హై స్కూల్స్ని నా టార్గెట్ జూను 12వ తేదీ పిల్లలు మళ్ళా చేరే లోపల వీటిలన్నిటి చేస్తా. మాట తప్పను. మా ప్రభుత్వం మాట తప్పే ప్రభుత్వం కాదు. ఇది ఎలక్షన్స్ ముందు చెప్పలా, కానీ నైతిక బాధ్యతగా 74,000 మెజారిటీ, 73,400 మెజారిటీ నెల్లూరు ప్రజలు ఇచ్చారు. ఈ స్కూల్స్లో పేదలు నిరుపేదలు చదువుతున్నారు. మా పిల్లల ఫీల్డే ఎడ్యుకేషన్ ఫీల్డ్ అయినా పేదలు నిరుపేదలకి సహాయం చేయాలి, వాళ్ళు హెల్ప్ చేయాలి, వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తే ఏ స్థితికైనా ఎదుగుతారనే ఉద్దేశంతో, ఒక సదుద్దేశంతో ఇది చేయటం జరిగింది. దీనికి యువ నాయకుడు లోకేష్, IT విద్యాశాఖ మంత్రి కూడా చాలా కోఆపరేట్ చేస్తున్నారు. ఎంకరేజ్ చేయాలని వారే ప్రత్యేకంగా వచ్చి ఆ విఆర్ఐ స్కూల్ని కూడా ఇనాగ్రేట్ చేశారు. మళ్ళా కూడా ఈ స్కూల్స్ అన్ని కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత మళ్ళా వారిని తీసుకొచ్చి యాక్చువల్గా ఈ స్కూల్స్ కూడా ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. నేను ఒకటే నెల్లూరు సిటీలో ఉన్న ప్రజలకి, పేద ప్రజలకి హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వటమే నా టార్గెట్. ఇది అయిన తర్వాత నెల్లూరు రూరల్ దాంట్లో కూడా టేకప్ చేస్తాను వన్ బై వన్. సిటీలో అయిపోయిన తర్వాత రూరల్లో కూడా టేకప్ చేయడం జరుగుతుంది. ఎవరి నిన్న ఎన్ని అవాకులు చవాకులు పడినా, ఎందుకంటే అంత చక్కటి స్కూలు బ్రహ్మాండంగా చేసి 10 బస్సులు పెట్టి నిన్న ఒక బ్యాంకు వాళ్ళు 4 బస్సులు దానికి డొనేట్ చేశారు. 4 బస్సులు. ఇలా చేస్తే అక్కడికి కూడా పోయి చూసి వచ్చి దాని మీద కూడా కామెంట్ చేశారు. ఏమనాలి ఇంక చెప్పండి. 1000 మంది పిల్లలు చదువుతున్నారు చక్కగా.
కాబట్టి నేను మాటల మనిషిని కాదు, చేతలు చేసి చూపిస్తాను పేద ప్రజలకి. నెల్లూరులో నేను ఈరోజు ఈ స్థితికి వచ్చానంటే ఆ ఎడ్యుకేషన్ నుంచి వచ్చిన వాడిని, విద్యా సంస్థలతోనే ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. కాబట్టి ఆ విద్యా సంస్థలు ఏదైతే ఉన్నాయో గవర్నమెంట్ స్కూల్స్, వాటిల్ని ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్స్ కంటే ఎంతో మెరుగ్గా బిల్డింగులు చేయటమే కాదు, దాంట్లో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉండేటట్టు కూడా చేస్తాను. Thank you.